హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ మన వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్తుందన్నమాట. అయితే ఈరోజు నేను టీ టైం స్నాక్ అండి, టీ టైంలో పర్ఫెక్ట్ స్నాక్ అనమాట ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దీనికోసం ముందుగా ఒక పావు కిలో మైదా పిండి, దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నానండి. మీరు ఈ చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను వామండి. చేతులు వేసుకొని అలా ఒక్కసారి నలిపి వేస్తే వాసన అనేది బాగా వస్తుందన్నమాట. దాంతోపాటుగా ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు మంచి నూనె కూడా వేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత చేతితో మంచిగా మనం వేసిన అన్ని పిండికి పట్టేలాగా చక్కగా మెత్తగా రబ్ చేస్తూ కలపండి. అలా మనం కలపడం వల్ల ఇవి గుల్లగా వస్తాయండి. ఏవైనా సరే మనము చెక్కలైనా ఏవైనా ఒకసారి ఇలా ముందుగా కలిపితే మనం చేసేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండి చేతితో నొక్కితే ముద్ద కట్టాలన్నమాట. ఇలా అయిన తర్వాత మనము కొన్ని కొన్నిగా నీళ్ళు వేసుకుంటూ పిండి అనేది తడుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా తడపాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలపాలన్నమాట. మరీ అంత గట్టిగా కాకపోయినా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేయండి. ఒక్కసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత ఇలా ఒక బౌల్లో ఒక 3 స్పూన్లు ఆయిల్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసాను. ఇవి రెండు మంచిగా కలిపేయండి. మనకు ఒక బ్యాటర్ అనేది వస్తుందన్నమాట. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి చక్కగా ఒక లిక్విడ్లా అవుతుందన్నమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇది మధ్యలో మనం వాడాలన్నమాట. ఇప్పుడు మనము కలిపిన పిండి ఉంది కదా, ఆ పిండి తీసి ఒక్కసారి మంచిగా రుద్దేసుకోండి. అంటే సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇలా మీరు కలిపిన పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోండి. నేను కలిపిన పిండికి 4 ముద్దలు అవ్వాయన్నమాట. ఇప్పుడు మిగతా పక్కన పెట్టి ఒక ఉండ తీసుకొని దాన్ని రౌండ్గా చేసి చపాతీని మనం ఎలా తాలుస్తామో అలా చపాతీలాగా తాల్చేయండి. చపాతీ అనేది లావుగా రాకూడదండి, సన్నగా రావాలి. ఇదే మెయిన్ అనమాట దీనికి. ఇలా వీలైనంత పల్చగా చపాతీని చేసి పెట్టేసుకోండి. మనం ముందుగా కార్న్ఫ్లోర్ బ్యాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని స్పూన్తో అలా మనం చేసుకున్న చపాతీ మీద వేసేసి మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి దాని మీదనే కొంచెం మైదా పిండి డస్ట్ చేయండి. అలా పైన వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. మనకి మెయిన్ మనం చేసే స్నాక్కి ఇదే ఇంపార్టెంట్ అండి. ఈ బ్యాటర్ అనేది కార్న్ఫ్లోరు సరిగ్గా వేసి పైన పొడిపిండిని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఈ ఫోల్డింగ్స్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి.
మనము చపాతీ ఎంత పల్చగా చేస్తే మనకి ఈ రెసిపీ అనేది అంత బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. కాబట్టి మీరు చేసుకున్నప్పుడు చపాతీ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఈ స్టెప్స్ ఫాలో అవుతే మనం చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మళ్ళీ అలా డస్ట్ పొడిపిండి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పైన చపాతీని గట్టిగా నొక్కేయకుండా పైన పైన అలా రుద్దేసేయండి. మరొకసారి మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకుంటూ చివర్లో వేయొద్దండి, ఇప్పుడు మధ్యలో వరకే వేయండి. ఇలా అంచులు ఉన్నది ఖాళీగా ఉంటుంది కదా, దాని మీద చేతికి మనము నూనె కానీ లేదంటే వాటర్ కానీ తడి చేసుకొని మరొకసారి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు చివర్లు అనేది విడిపోకుండా అలా వేలుతో మనము సమోసా నొక్కుతాం కదా, అలా నొక్కేసి లాక్ చేసేయండి. ఇప్పుడు చపాతీ కర్రతో పైనుంచి మెల్లగా గట్టిగా రుద్దొద్దండి, పైన పైన రుద్దాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రుద్దేసేయండి. రుద్దేసిన తర్వాత చాక్ తీసుకొని అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. మనము చపాతీ పర్ఫెక్ట్గా చేసుకొని ఫోల్డింగ్లో డస్టింగ్ కరెక్ట్గా చేస్తే మంచి లేయర్స్ లేయర్స్ లాగా వస్తుందన్నమాట. మీరు అదే ఇంపార్టెంట్. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా మనకు కావాల్సినన్ని చపాతీలు చేసుకొని ఇలా కట్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, మనం ఇలా చూపిస్తుంటే ఎలా పొరలు పొరలుగా కనిపిస్తుందో. ఇప్పుడు వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి, మరీ హీట్గా ఉండొద్దండి ఆయిల్, మీడియంగా హీట్ చేసి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకోండి. అయితే మీడియం ఫ్లేమ్ మీద పెడితేనే అవి మనకి లోపల ఉన్న లేయర్స్ పువ్వుల్లాగా విచ్చుకొని చక్కగా గుల్లగా వస్తాయన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెడితే అంత గుల్లగా ఇచ్చుకోవు. మనము వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద అవి ఒక్కసారి ఫ్రై అయినాయి అనుకోండి, పువ్వుల్లాగా పైకి వచ్చేస్తాయి అన్నమాట. ముందే కదిపేయకండి, అవి మనం వేసిన తర్వాత పైకి లేచి అవే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పొరలు పొరలుగా. ఇలా మనం గరిటెతో పైన అలా తిప్పుతూ ఉంటే లోపల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒకటి ఫ్రై అవి ఇంకోటి కలర్ మారకుండా ఉండవు అన్నమాట. కాబట్టి గరిటెతో పైన పైన అలా తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోండి. అంతే అండి. ఎప్పుడు ఒకే రకం తిని విసుగొచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. అంతే కదండి, వీటిని స్వీట్ లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన దాన్ని మనం బెల్లం పాకం కానీ చక్కెర పాకం కానీ కొంచెం తీగ పాకం వచ్చేలాగా చేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్నవి అందులో వేసి ఒక్క 2-3 నిమిషాలు అటు ఇటు డిప్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇవే స్వీట్ రిబ్బన్స్ కూడా అయిపోతాయి. చూస్తుంటే కాజాల్లాగా ఉన్నాయి కదండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని రెడీ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియో అనేది ఇంకో 10 మంది వరకు వెళ్తుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, చేత్తో ఇలా నలిపేసామనుకోండి ఎంత గుల్లగా వచ్చిందో. మరి ఎలా ఉంది ఇది? నచ్చితే మాత్రం like and subscribe my channel. Thank you అండి. Thank you.